Hi hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి దానికి కావాల్సిన ఏంటంటే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక టొమాటో, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, అలాగే తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ఇందులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో అనేది బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం వంట చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్తో వాటర్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకుంటే కనుక కర్రీ అనేది టేస్ట్ ఉండదు. సో చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక మనకి దొండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.